నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. కాలం కలిసి రానప్పుడు తాడే పామై కరుస్తుంది అనే సామెత విన్నాం. ఇంకా ఒకసారి ఒక సినిమా డైలాగ్ ఒకటి గుర్తొస్తుంది, బిచ్చగాడు సినిమాలో అనుకుంటా. బిచ్చగాడు సినిమాలో ఓనర్ దగ్గర పనిచేస్తున్న ఒక డ్రైవర్ చివరికి ఆ ఓనర్నే కొట్టి నడి రోడ్లో వాహనం వదిలేసి వెళ్ళిపోతాడు. చాలామందికి గుర్తుంటుంది. అంటే అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తారు మనిషి దగ్గర ప్రజలు, అధికారం లేకపోతే ఎవరిని లెక్క చేయరు అనడానికి ఉదాహరణ కాపు రామచంద్రారెడ్డి. ఈ కాపు రామచంద్రారెడ్డి ఏమన్నారు, ముఖ్యమంత్రి సొంత నిధులేమీ ఇవ్వడం లేదు అని కామెంట్ చేశారు నిన్న. అయ్యా కాపు గారు, ఆ నియోజకవర్గ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఒకటే అడుగుతున్నారు మిమ్మల్ని, మీ సొంత నిధులు, అది సొంత నిధులు పెడితే సామాజిక సేవా కార్యక్రమం అవుతుంది కానీ ఒక ఎమ్మెల్యేగా ఉండి మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించింది ఎందుకు? ప్రభుత్వం ద్వారా నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారనే నమ్మకంతోనే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఈరోజు కేవలం వైసీపీ పార్టీ మీకు టికెట్ ఇవ్వడం లేదని, ఆ పార్టీలో మిమ్మల్ని ఒక సముచిత స్థానం కల్పించలేదని మీరు వేరే పార్టీకి పోయినారు, ఇది ఓకే. కానీ ఎవరు కూడా సొంత జోబులో డబ్బులు, ప్రభుత్వ డబ్బులే కానీ ముఖ్యమంత్రి డబ్బులో లేకపోతే చంద్రబాబు నాయుడు డబ్బులో, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ జోబులో డబ్బులో ఖర్చు పెట్టరు కదా కాపు గారు. అందుకని ఇక్కడ పోయి ఇదే చైర్పర్సన్తో శిల్పా గారితో మీరు వ్యవహరించిన తీరు కావచ్చు, మీరు మాట్లాడిన పద్ధతి కావచ్చు బాగలేదంటున్నారు. అందుకే కాపు గారు కాస్త తగ్గండి అని కామెంట్లు కూడా చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు. కాలం కానప్పుడు, అధికారం లేనప్పుడు ఎవరు కూడా వారి స్థానం ఏంటో తెలిసిపోతుంది. మీకు ఇప్పుడు మీ అధికారం మీ చేతుల్లో లేదు, ఉన్న అధికారాన్ని పోగొట్టుకున్నారు. సమన్వయకర్తలను కూడా వేరే వాళ్ళని మార్చిన. ఎప్పుడైతే మీరు ప్రజల నుండి దూరం అయ్యారో, రాజకీయ పార్టీ ఏదో ఒకటి అండ ఉంటేనే, అధికారం ఉంటేనే ప్రజలు గౌరవిస్తారు. అధికారం లేకపోతే ఎంతటి వాడినైనా కూడా పక్కన పడేస్తారనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మీరు కూడా ఈ విధంగా మీరు కామెంట్ చేయడం బాగలేదు అని అంటున్నారు. చూద్దాం, ఇదే రాయదుర్గం న్యూస్ టుడే ఈనాడు పేపర్లో వచ్చిన సంఘటన ఇది. అభివృద్ధి పనులకు సీఎం జగన్మోహన్ రెడ్డి తన సొంత ఆస్తులు అమ్మి నిధులేమీ ఇవ్వడం లేదని, అది ప్రజల డబ్బే అని వైకాపా రెబల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాపు రామచంద్రారెడ్డి అన్నారు. రాయదుర్గం మున్సిపల్ కౌన్సిల్ సాధారణ అత్యవసర సమావేశాలు చైర్పర్సన్ పొరాల శిల్ప పొరాల శిల్ప అధ్యక్షతన బుధవారం ఉదయం జరిగాయి. తమ వార్డుల్లో మూడేళ్లుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదని ప్రజలు నిలదీస్తున్నారని కౌన్సిలర్లు షబ్బీర్, తట్టే మంజునాథ్, ప్రశాంత్, శ్రీనివాసరెడ్డి సమావేశంలో ప్రస్తావించారు. చైర్పర్సన్ శిల్ప బదిలిస్తూ రాయదుర్గంలో అధికార పార్టీలోనే రెండు వర్గాలు ఉండడం, ఎమ్మెల్యే అడ్డుపడడంతో అభివృద్ధి పనులు జరగడం లేదన్నారు. ఈ విషయమై ఎమ్మెల్యే చైర్పర్సన్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పట్టణంలో తన సొంత నిధులతో రెండు వందల వీధి దీపాలు ఏర్పాటు చేశానని, కోట్లాది రూపాయలు తెచ్చి పట్టణాభివృద్ధి చేశానని ఎమ్మెల్యే కాపు వెల్లడించగా ఆ నిధులు సీఎం జగనన్న మంజూరు చేసినవేనని చైర్పర్సన్ ఎమ్మెల్యేతో వాగ్వాదానికి దిగారు. చైర్పర్సన్ కౌన్సిలర్లకు చేతగాక తనను నిందిస్తే ఎలా అని ఎమ్మెల్యే అనడంతో తనను అసమర్థురాలని అంటే బాగోదని ఆమె హెచ్చరించారు. కొద్దిసేపు మరలా ఒకరిపై ఒకరు హెచ్చరికలు చేసుకున్నారు. పట్టణంలో వారానికో మారు తాగునీరు వస్తుందని, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో పుష్కలంగా నీరు ఉన్నందున మూడు రోజులకో మారు ఇవ్వాలని సభ్యులు కోరగా గురువారం నుంచి మూడు రోజులకోసారి ఇస్తామని డిఈ సురేష్ హామీ ఇచ్చారు. తమకు రక్షణ కల్పించాలని రాయదుర్గం సిఐ శ్రీనివాసులను మహిళా కౌన్సిలర్లు విజ్ఞప్తి చేసినారంటూ కూడా ఇదే ఈనాడు పేపర్లో రాశారు. సీఎం సొంత నిధులు జోబులో నుంచి ఇవ్వడం లేదు కదా అని కాపు రామచంద్రారెడ్డి అన్నారు. అయ్యా, ఇన్ని రోజులు రాయదుర్గం పట్టణానికి తీసుకొచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో అవి మీ సొంత జాగీరా లేదా మీ ఆస్తుల ఏమన్నా అభివృద్ధి చేశారా అని ఇదే రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు అడుగుతున్నారు కాపు రామచంద్రారెడ్డి గారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు? ఎవరైనా కూడా ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధిగా నిధులు తీసుకురావాల్సిన బాధ్యత మీది, ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీది, అక్కడ ఉన్న కార్యకర్తలను కలుపుకొని పోవాల్సిన బాధ్యత మీది. ఇవన్నీ మీరు ఏమీ చేయలేనప్పటికే మీ మీద ఎప్పుడైతే అధికార పార్టీలో ఉన్న నాయకులే మీ మీద రెబల్గా తిరగబడ్డారో, కొన్ని సర్వేలు మీ పైన వ్యతిరేకంగా వచ్చాయి, ఆ రోజే మీకు టికెట్ నో అని చెప్పారు. టికెట్ నో అని చెప్పిన దానివల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి పైన దూషణలు, వైసీపీ పార్టీ పైన దూషణలు చేయడం కరెక్ట్ కాదు అని వైసీపీ కార్యకర్తలు, నాయకులు బహిరంగంగానే అంటున్నారు. కాపు రామచంద్రారెడ్డి గారు, కాలం కలిసి రానప్పుడు కాస్త తగ్గాలి కాపు గారు.